ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన దర్శి ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం potlapadu గ్రామానికి చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయులు వల్లెం వెంకటరమణారావుకు యునైటెడ్ ఇంటర్నేషనల్ పీస్ యూనివర్సిటీ ప్రతినిధులు ఉత్తమ సామాజిక సేవా విభాగంలో గౌరవ డాక్టరేట్ను అందజేశారు. ఈ నెల 27న తమిళనాడులోని ఊటీలో ఉన్న జెమ్ పార్కులో వెంకటరమణారావుకు యూనివర్సిటీ ప్రతినిధులు అవార్డును ప్రదానం చేశారు. వెంకటరమణారావు ఉపాధ్యాయుడిగా, ఎంఆర్పీగా, ఎంఎల్ఓగా, ఏపీటీఎఫ్ అధ్యక్షుడిగా, జిల్లా కౌన్సిలర్, రాష్ట్ర కౌన్సిలర్గా, జిల్లా ఉత్తమ ప్రధానోపాధ్యాయునిగా పలు అవార్డులు పొందారు. ఆల్ ఇండియా కళారంగం ప్రకాశం జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్, కళాబంధు అవార్డు గ్రహీతగా పలువురు కవులను, గాయకులను ఆయన సత్కరించారు. సుమారు 10,000 పాటలను వెంకటరమణారావు స్వయంగా ఆలపించారు. కురిచేడు మండల లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా కురిచేడు ప్రభుత్వాసుపత్రిలో 200 మంది గర్భిణీలకు ప్రతి నెల భోజన వసతి ఏర్పాటు చేశారు. దివ్యాంగులకు వాకర్ స్టాండ్లను, చిరు వ్యాపారులకు గొడుగులు అందజేశారు. మొక్కల పెంపకం, అనాథ బాలురకు ఆర్థిక సాయం, ఆలయాలకు విరాళాలు, గ్రంథాలయం, విశ్రాంత ఉద్యోగుల భవనానికి ఆర్థిక సాయం అందించారు. ఈ సేవలను గుర్తించిన నేషనల్ పీస్ యూనివర్సిటీ ప్రతినిధులు వెంకటరమణారావుకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశారు.
Valan Venkatraya Ramanarayo for Doctor of Best Social Services to the dais. Next, Karani Satyanarayana for Doctor of Best Actor.
Sir, ready sir, ready sir, ready sir, ready. Okay sir.